harekrishna. ఒక వ్యక్తికి నలుగురు భార్యలు. నాలుగో భార్య అంటే చాలా ప్రేమ అతనికి. ఆమె కోరిన కోరికలన్నీ తీర్చేవాడు, అపురూపంగా చూసుకునేవాడు. మూడో భార్య అన్నా ఇష్టమే, కానీ తన గురించి మంచిగా స్నేహితుల దగ్గర చెప్పేవాడు కాదు. ఎందుకంటే తను వారితో వెళ్ళిపోతుందేమో అన్న భయంతో. రెండో భార్య దగ్గరికి తనకు ఏదైనా సమస్య వస్తేనే వెళ్ళేవాడు. ఆమె కూడా అతని సమస్యను తీర్చి పంపేది. మొదటి భార్య అంటే అస్సలు ఇష్టమే ఉండేది కాదు. ఆమెను అస్సలు పట్టించుకునేవాడు కాదు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. అతని ఆరోగ్యం క్షీణించిపోయింది. ఇక అతను బ్రతకను అని తెలిసిపోయి తన మీద ఎవరికి నిజమైన ప్రేమ ఉందో తెలుసుకోవడానికి తన నాలుగవ భార్యను పిలిచాడు. నేను మరణానికి అతి దగ్గరలో ఉన్నాను. నిన్ను చాలా ప్రేమగా చూసుకున్నాను కదా, నాతో పాటు నువ్వు కూడా వచ్చేసాయి. మరణంలో కూడా నాకు నీ తోడే కావాలి అని అన్నాడు. నాలుగో భార్య అది విని అతనికి దూరంగా జరిగిపోయింది. ఆశ్చర్యచకితుడై తన మూడో భార్యను ఇదే కోరాడు. మూడో భార్య కూడా ఇలా అంది, ఇన్ని రోజులు నీతోనే నీ దగ్గరే ఉన్నాను, నీ అవసరాలన్నీ తీర్చాను. ఇక నాకు నీతో పని లేదు, వేరే వారి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. బాధతో ఏడుస్తూ తన రెండో భార్యను అలాగే అడిగాడు. ఇప్పుడు ఆ రెండో భార్య, నేను నీతో పాటు నీ శవయాత్రలో పాల్గొనేంత వరకు నీ వెంట ఉంటాను, తర్వాత నేను వెళ్ళిపోతాను, నిన్ను అప్పుడప్పుడు తలుచుకోగలను
అంది. ఇంత ప్రేమగా చూసుకున్న ఈ ముగ్గురు భార్యలు ఇలా అనేసరికి ఇక మొదటి భార్యను బాగా నిర్లక్ష్యం చేశాను కదా, తనని అడగడం వృధా అని భావిస్తుండగా మొదటి భార్య తలుపు చాటు నుండి ఇలా అంది, మీరు నన్ను ఎంత నిర్లక్ష్యం చేసినా నేను మాత్రం మీ వెంట మీ చివరి పయనం దాకా వస్తాను, మీరేమీ బాధపడకండి అని అన్నది. అది విన్నాక అతని కంట నీరు ఆగకుండా ప్రవహిస్తూనే ఉంది. కాబట్టి మనిషి దేన్ని ఎవరిని కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, పోయే ముందు తెలుసుకొని ప్రయోజనం ఉండదు. నిజం చెప్పాలంటే మన అందరం కూడా నలుగురు భార్యలతోనే ఉంటున్నాం. అదేంటి అలా అంటున్నారు అని ఆశ్చర్యంగా ఉందా? నాలుగో భార్య అంటే మన శరీరం, మూడో భార్య అంటే మన సంపద ఆస్తిపాస్తులు, రెండో భార్య మన నేస్తాలు బంధువులు, మొదటి భార్య మన ఆత్మ. శాశ్వతం కాని శరీరం కోసం, సంపదల కోసం, బంధువుల కోసం, నేస్తాల కోసం మనం ఎంతో సమయాన్ని వెచ్చిస్తాం. కానీ శాశ్వతమైన ఆత్మ ఉద్ధరణ కోసం మనం ఏమీ చెయ్యం. ఈ జనన మరణ చక్రం నుండి ఆత్మను సంరక్షించుకోవడం ఈ శరీరంలో ఉన్నప్పుడే మనం చేసుకోవాలి. కేవలం భక్తి ద్వారా మాత్రమే సాధ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ గోవిందుడి యొక్క నామస్మరణ చేస్తూ జీవితాన్ని ఆనందంగా మలుచుకోండి. harekrishna.